Welcome to Infinito Edu Services. ఇప్పుడు క్లాస్లో ఒక నోట్స్ ఏ విధంగా చెక్ చేసి టీచర్ని అప్డేట్ చేయొచ్చు, పిల్లల్ని అప్డేట్ చేయొచ్చు అనేది అంటే, మనం ఒక క్లాస్కు సంబంధించిన అన్ని సబ్జెక్టులు కూడా ఒకే రోజు ఒకే టైంలో చెక్ చేయడం వల్ల, ఉదాహరణకు సోషల్లో హ్యాండ్ రైటింగ్ బాగుండకుండా ఇంగ్లీష్లో ఉందనుకోండి, సోషల్ టీచరు కాన్సన్ట్రేట్ చేయట్లేదు పిల్లల మీద అని తెలుస్తుంది. అదే కనుక మనం ఈరోజు సోషల్, ఇంకో రోజు ఇంకో సబ్జెక్ట్ చేయడం వల్ల మనకు కూడా ఈ పిల్లవాడు ఒక సబ్జెక్ట్లో బాగుంది, ఇంకో బాగులేదు అనేది తెలియదు. ఏ టీచర్ ఏ విధంగా ఏ పిల్లవాని మీద పనిచేస్తుంది అనేది కూడా తెలియకుండా ఉంటుంది. కాబట్టి నోట్స్ కరెక్షన్ అనేది మనం రెగ్యులర్గా, కంటిన్యూగా మనము నోట్స్ కరెక్షన్ చేస్తూ ఉండాలి. మరియు ఏదైతే రిమార్క్స్ ఉన్నాయో రిమార్క్స్కు ప్రత్యేకించి డైరీ మెయింటైన్ చేసి డే 1 నుండి కంటిన్యూగా మనం రికార్డ్స్ రాసి మనం మీటింగ్ అప్పుడు కానీ వెంటనే కానీ టీచర్లకు చెప్పడం వల్ల వాళ్ళు కూడా అప్డేట్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి లాజిక్తో మనం టీచర్లను కంటిన్యూ ఫాలోఅప్ తోటి, కంటిన్యూ అబ్జర్వేషన్ తోటి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక స్కూల్ను కావచ్చు, పిల్లల్ని కావచ్చు అభివృద్ధి పరచవచ్చు. మరి ఇలాంటి టెక్నిక్స్ తోటి మనం అందరము ముందుకు పోయి ఒక మంచి సమాజాన్ని నిర్మించేందుకు మనం అందరము కృషి చేసేందుకు మీరు మాతో సహకరిస్తారని ఆశిస్తున్నాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.